హాయ్ ఎవ్రీబడి, మన తోట అయితే ఇలా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఎటు చూసుకున్నా ఇలా మెత్తదనము, గ్రోతింగు, సిగుర, ఆకు రఫ్ లేకుండా. ఎందుకంటే కొన్ని ఆకులు ఇలా అంటే ఇరిగిపోతాయి అనమాట. మన ఆకు ఎలా ఉన్నా కింద ఆకు నుంచి పైన ఆకు చూసుకున్నా కూడా అలాగే మెత్తదనంగా ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆయిల్స్ వాడినప్పుడు మాత్రమే ఇలా మెత్తదనము, ఇలా గ్రోతింగు, ఇలా మనకు అధిక గ్రోతింగు, అధిక మెత్తదనము, మనకు సైడు ఎగురు కానీ బ్రాంచెస్ కానీ పూత ఖాతా విషయంలో కానీ ఇతర రకాలుగా చూసుకుంటే మనకు పక్కన వాళ్ళతో మనతో పోల్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా ఉంటూ దిగుబడి అనేది పెరిగే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అన్నమాట పక్కన వాళ్ళతో పోల్చుకుంటే. ఇలా ఉంది. ఇలా ఎటు చూసుకున్నా హెవీ గ్రీన్నెస్గా ఉంటూ మనకు కింద ఆకు నుంచి పైన ఆకు వరకు ఎటువంటి డిసీజు, పేనుబంక, నల్లి, త్రిప్స్ కానీ ఎటువంటి సమస్య లేనట్ల హెల్దీగా దృఢంగా ఉండడం అయితే జరుగుతుందన్నమాట మొక్క అనేది. ఇలా ఉంది. ఎందుకంటే మనకు ప్రతి మనకు తక్కువ ఖర్చులోనే ఎక్కువ రిజల్ట్ అయితే చూసుకోవడం అయితే జరుగుతుందన్నమాట మన కళ్ళ ముందే మన తోట ఇలా ఉంది ఎటు చూసుకున్నా. ఎందుకంటే అధిక మనకు ఎందుకంటే మనకు గ్రోతింగు, మనకు ఆయిల్స్ ఇప్ప యాప కానగా ఇతర రకాల కాంబినేషన్లోన కాటన్ ఆయిల్ కంపల్సరీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఏ గ్రూప్ బెడ్ ఆ గ్రూప్కి ఎలా సూట్ అవుతుందో మనకు కాటన్ ఆయిల్ యాడ్ చేసినప్పుడు మాత్రమే మనకు అంత మెత్తదనంగా, అంత గ్రోతింగ్ కానీ, అలా దాంట్లో ఉన్న పోషకాల విలువలు కానీ మొక్క అబ్జర్వేషన్ చేసుకుంటూ మనకు హెవీ గ్రోత్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది అనమాట. హెవీ గ్రోత్ ఆ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చూసుకున్నా ఎంత వెల్దీగా ఎంత దృఢంగా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. హెవీ గ్రోత్ మనకు కింద గూడు దశ నుంచి మనకు బ్రాంచెస్ కానీ గూడ మనకు కింద భూమికి అంగళం నుంచి కానీ ఇలా సైడ్ ఎగురు కానీ సైడ్ కొమ్మలు కానీ అనేక చూసుకున్న హెల్దీగా అయితే ఉండడం జరుగుతుంది. మనకు అతి తక్కువ ఖర్చు మనకు వచ్చేసి ఎకరానికి ఒక ఐదు వందల లోపలే మనకు హెవీ ఆల్ రకాల డిసీజు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అన్ని రకాల డిసీజు క్లియర్గా పోతూ మనకు మొక్కకు కావాల్సిన పోషకాలు అందిస్తూ మనకు అనేక గ్రోతింగ్ అయితే ఉండడం జరుగుతుంది. అనే మనకు స్ప్రేయింగ్లు కూడా చాలా తక్కువ శాతం పడుతుంది పక్కన వాళ్ళతో పోల్చుకుంటే మనకు. ఎందుకంటే యాప ఇతర రకాలుగా ఆయిల్లో ఉంటావు కాబట్టి ఇప్ప మొక్క మీద ఏ డిసీజ్ వచ్చినా చేదును పీల్చుకోకుండా మొక్క మీద చే రసం పీల్చుకోకుండా అలా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇలా మొక్క మీద మనము స్ప్రే చేసినప్పుడు ఆయిల్ శాతము మొక్కని అలా అలా ఉండడం జరుగుతుంది. అది డిసీజ్ వచ్చినప్పుడు మొక్కను పీల్చుకోకుండా మొక్కను ఎటువంటి డ్యామేజ్ చేయదన్నమాట. మనకు ఇంకా పక్కన వాళ్ళతో పోల్చుకుంటే ఇంకా మనకు స్ప్రేయింగ్లు చాలా లేటుగా చేసుకున్నా కూడా మనకు మొక్క ఇలాగే హెల్తీగా అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా ఉంది.
చెట్లు అయితే దృఢంగా ఎదుగుతూ మనకు హెవీ గ్రీన్నెస్గా ఇలా అయితే ఉండడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాయి ఈ వీడియోలోన. స్ప్రేయింగ్ వర్క్ చేయలేదు, ఇతర రకాలుగా ఏదైనా అనుకున్నా కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఏ రైతు డబ్బులు కానీ ఆ రైతుకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కసారి స్ప్రే చేసేటప్పుడు ఒక ఫోటో క్లిప్స్ తీసుకొని ఒక వారం తర్వాత ఏం కొద్దిగా ఎగురు వచ్చింది, ఎక్కువగా ఏం నాకు సాటిస్ఫాక్షన్గా లేదు, ఈ పెట్టిన ఐదు వందలకి ఎటువంటి మార్పు కనిపించలేదు అనుకుంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ మన తరపు నుంచి. ఎందుకంటే మనం ఒక రైతుగా చూసుకుంటూ ఇతర రకాలుగా చూస్తున్నాం కాబట్టి మనకు ఏది ఎలా వర్క్ చేస్తుంది, ఎంతవరకు మనకు దిగుబడి పెరిగే విధంగా కానీ, చిక్కని కాపు కానీ, మొక్క హెల్దీగా ఎంత ఉంది అనేది ఏందనేది ప్రతి ఒక్కటి అబ్జర్వేషన్లో మనం చేస్తున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్పగలం అనమాట ప్రతి ఒక్క సమస్య పైన. ఇలా ఉంది, ఏ చూసుకున్నా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా చూసుకున్నా ఏదో ఒక మొక్క దగ్గర కాకుండా అన్ని మొక్కలు మనం కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. ఇలా దృఢంగా ఉంటూ ఇలా హెవీ గ్రీనెస్గా ఉంటూ ఇలా ఉండడం అయితే జరిగిందనమాట మన తోట. ఇతర రకాలుగా మనతో ప్రయాణం చేసే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటూ ఇతర రకాలుగా ఉండడం అయితే జరుగుతుందనమాట. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా రైతు సోదరులు ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడేలాగా ప్రతి ఒక్క మన వ్యవసాయానికి సంబంధించిన వీడియోలు కానీ ఇతర రకాలుగా ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క నమ్మకం నిలబెట్టుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి పెంచుకుంటూ ఆ ఏరియాలో అనేక వాడిన వాటి కింద మనం హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి పెంచే విధంగా అయితే మనం ఒక్క ఒక్క స్ప్రేయింగ్తోనే మార్పు అనేది చూపించగలం అనమాట. ఓకే, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.